హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగుగాక. యూదా రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం అందరం కూడా ధ్యానం చేసుకుందాం. సో ఇక్కడ సొదొమ గొమొర్రాల యొక్క పట్టణము యొక్క నాశనము గురించి తెలియపరచబడతా ఉన్నది ఏడవ వచనం చూసినట్లయితే. సో ఇక సొదొమ గొమొర్రాల యొక్క పట్టణంలో ఎందుకు దేవాది దేవుడు మరి నశింపు చేస్తున్నాడు అన్న విషయాలను కూడా మనం పరిశీలన చేసుకున్నప్పుడు, మరి దానికంటే ముందుగా మరి నిన్నటి సమయంలో ఇక ఐగుప్తు దేశంలోంచి విడిపించబడినటువంటి ఇజ్రాయేల్ జనాంగం ఆ దేవుడికి వారు మొరపెట్టినప్పుడు దేవుడు వారిని విడిపించి ఉన్నాడు, రక్షించి ఉన్నాడు. అటు రీతిగానే రక్షించి పోషించిన తర్వాత దేవుని నామమును బట్టి మోషే పైన సణుగుకుంటున్నారు, గొణుక్కుంటూ ఉన్నారు. సో ఆ విశ్వాసం అనేది తగ్గిపోవటం వలన, విశ్వాసంలో దేవుని పైన ఆధారపడటం లేకపోవటం వలన దేవుని యొక్క చేతిలో మరి నశిస్తారని, అండ్ ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు వ్యతిరేకంగా విశ్వాసం లేకుండా జీవిస్తారో వారు తప్పకుండా మరి నాశనమైనటువంటి తీర్పులోకి వారందరూ కూడా వెళ్తారని ఈ యొక్క యేసుక్రీస్తు యొక్క దాసుడు, పనివాడు, యేసుక్రీస్తు యొక్క సహోదరుడు ఇక యూదా పత్రిక ద్వారా మనకు తెలియపరచబడటం చూస్తున్నాం. ఆ ఒకసారి మూడో వచనం చూసినట్లయితే, ప్రియులారా, మన అందరికీ కలిగెడు రక్షణ గూర్చి మీకు వ్రాయవలని విశేష ఆసక్తి గలవాడినే ప్రయత్న పడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మను వేడుకొనుచును వేడుకుంటున్నాడు ఇక్కడ. సో మీ రక్షణ గురించి మీరు పోరాడేవారుగా ఉండాలి. ఒకవేళ కనుక మీ రక్షణను అపవాది దొంగిలిస్తే, అపవాది సందేహములు తీసుకొస్తే, అపవాది మీ చేత అబద్ధములు మాట్లాడిస్తే మీ రక్షణలోంచి మీరు తొలగిపోతారని. ఒకవేళ కనుక మనకు రక్షణ లేకపోతే మాత్రం, రక్షణ కలిగి రక్షించబడుతూ భద్రపరచబడిన మనము పూర్తిగా దేవుని పైన ఆ యొక్క రక్షణను, ఆ విశ్వాసమును గనక సన్నగిల్లినట్లయితే అది దేవాదేవుడు తప్పకుండా నశింప చేస్తాడని ఆయన యొక్క వాక్యము సెలవిచ్చిన ప్రకారముగా మరి ఐగుప్తు దేశంలోంచి విడిపించబడిన ఇజ్రాయేల్ జనాంగము కూడా కొంతమంది అవిశ్వాసులు అవటం వలన అక్కడ ఐదు ఆరు వచనాలు మనం అందరం కూడా చూస్తున్నాం. వారిని దేవాదేవుడు నాశనం చేసి ఉన్నాడు. మరియు ఆ విగ్రహ దేవతలన్నింటినీ కూడా తన యొక్క బిడ్డలకు హాని కలిగించకుండా దేవాదేవుడు రెండవ రాకడ వచ్చేంత వరకు కూడా వాటిని బంధించి ఉన్నాడు. అవి ఏవి కూడా ప్రాణహాని కలిగించదని ఆ లేఖనాలు మనం అందరం కూడా చూస్తున్నాం. సో ఈ రోజున ఏడో వచనం చూస్తున్నట్లయితే, ఆ ప్రకారముగానే అదే విధముగా యాజ్ it ఈస్గా ఐగుప్తు దేశం నుంచి విడిపించబడిన ఇజ్రాయేల్ ప్రజలు ఎవరైతే అవిశ్వాసులుగా ఉన్నారో, విశ్వాసం బలహీనమైన వారు ఉన్నారో వారిని దేవాదేవుడు ఏ విధంగా అయితే నాశనము చేసి ఉన్నాడో, నశింపచేసి ఉన్నాడో, అట్టి రీతిగానే ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాను వాటి చుట్టుపట్ల ఉన్న పట్టణములను, ఏ పట్టణములు అంటే సొదొమ గొమొర్రా పట్టణము మరియు ఆ ప్రాంతము, ఆ పట్టణము చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ అనేకమైన పట్టణములన్నింటినీ కూడా దేవుడు ఆ ప్రకారముగా నాశనం చేశాడు. ఎందుకు నాశనం చేస్తున్నాడు? ఎందుకు నాశనం చేసి ఉన్నాడు? ఎందుకు నాశనము చేయవలసి వచ్చింది? కేవలము ఆ విశ్వాసం నుంచి తొలగిపోవటం ఒకటేనా, లేకపోతే పూర్తిగా దేవునిపైన ఆధారపడకుండా ఉండడం వలనే వారు నశిస్తున్నారంటే కానే కాదు. వీరందరూ కూడా ఎందుకు దేవుని చేతిలో నశిస్తున్నారు అన్న ఆ విషయాన్ని మనం గమనించినట్లయితే వీరు నాలుగో వచనం ప్రకారముగా కొందరు రహస్యముగా చొరబడిన వారుగా ఉన్నారు. వారు దేవుని కృపను పొందుకొనుచు కామతురత్వముతోటి దేవుని కృపను దుర్వినియోగం చేస్తున్నారు. మరియు యేసుక్రీస్తుని అనగా దేవుని యొక్క మాటలను విసర్జించుచున్న వారుగా ఉన్నారు. సో దేవుని యొక్క మార్గంలో లేరు, కానీ దేవుని కృపను పొందుకుంటున్నారు. సో వారు దేవుడిని విసర్జించి విశ్వాసం లేక వారి శరీర కోరికల నిమిత్తము వారు ముందుకు వెళ్తున్నారు. అందు నిమిత్తమే ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలకు కూడా ఆ యొక్క దూడను చేసుకుని అల్లరితో మరి అల్లరి కూడా అల్లరితో కూడిన పాటలతోటి మరి అక్కడ వ్యభిచారము మరి అక్కడ సరైన రీతిలో వారు లేని విధముగా వారి జీవితంలో దేవా దేవుడు గమనించి వ్యభిచారము ఎక్కువ అవటం వలన, శరీర కోరికలు ఎక్కువ అవటం వలన, తద్వారా దేవుని యొక్క నామాన్ని విసర్జించుకొనచ్చు విశ్వాసహీనులుగా మరి ఆ విశ్వాసం లేని వారుగా ఉండటం వలన వారు పతనమైపోయిన వారుగా ఉన్నారు. అటు రీతిగానే సొదొమ గొమొర్రా పట్టణంలో కూడా వ్యభిచారం బహుభయంకరముగా ఉన్నది అక్కడ ఆ ప్రాంతంలో, ఆ ప్రదేశంలో. ఒక విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తాను. ఆ లోతు యొక్క జీవితంలో, ఇక సొదొమ గొమొర్రా పట్టణంలో లోతు నివసిస్తూ ఉన్నాడు. ఆయన నీతిమంతుడు. అయితే ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే చరిత్రలో మరి ఆ యొక్క సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉన్నటువంటి లోతు యొక్క కుమార్తెలు ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణం నుంచి లోతుని దేవుడు కాపాడుతూ ఉంటాడు, తన కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాడు. తన యొక్క భార్యకి మరి కుటుంబాన్ని అంతటిని కూడా దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, మీరు వెనకకి తిరిగి వద్దు, చూడవద్దు, మీరు ఆ సొదొమ గొమొర్రా పట్టణం చూడకుండా మీరు ముందరగా వెళ్ళిపోవాలని చెప్పి ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ లోతు యొక్క భార్య వెనకకి తిరిగి చూడవద్దు అన్నప్పుడు వెనకకి తిరిగి చూచిన వెంటనే ఉప్పు స్తంభముగా మారిపోతూ ఉంటుంది. అంటే దేవుని యొక్క మాట మరి వెనకకి తిరగవద్దు అన్న ఒక్క విషయంలోనే దేవుడు ఎంత ఖచ్చితత్వంగా ఉండి ఉప్పు స్తంభముగా చేసి ఉన్నాడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మన జీవితంలో కూడా దేవుడు మరి సన్నిధిలో మనము ఆయన తెలియపరచబడుతున్న మార్గంలో అవునంటే అవును, కాదంటే కాదు, ఖచ్చితత్వంగా ఉండేవారుగా ఉన్నప్పుడు నీతిమంతులకి ఎన్ని ఆపదలు కలిగినప్పటికి కూడా ఆ ఇజ్రాయేల్ని కాపాడువాడు కొనుగోడు నిద్రపోడు. కాబట్టి ఆ నీతిమంతులు పడిపోయినడు కూడా ఆయన మరి లోతును ఏ విధముగా అయితే ఆ సొదొమ గొమొర్రా ప్రాంతం అంతా కూడా వ్యభిచారముతోటి, అల్లర్లతోటి, ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా వారు శరీర కోరికలతోటి ఇష్టానుసారముగా వారు జీవిస్తూ దేవుని యొక్క ఉగ్రతను గ్రహించలేక, ఆ దేవుని పైన విశ్వాసం లేక వారందరూ కూడా చెడిపోయిన వారుగాను ఉండటం వలన దేవాదేవుడు ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణం అంతటినీ కూడా నాశనము చేస్తా ఉన్నాడు అగ్ని గంధకములతోటి. కింద చూసినట్లయితే మనకు లేఖనాలు తెలియపరచబడతా ఉంటాయి. ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపట్లనున్న పట్టణములను వీరి వలనే వ్యభిచారము చేయొచ్చు పరశరీరానుసారులైనందున. ఎలా అంటే పరశరీరం, ఆ పరాయి వాళ్ళు అంటే పురుషులు ఆ స్త్రీలుగా మారిపోవటం, ఆ స్వలంగా ఆ మరి ఆ విధముగా మార్చుకోవటం, అనాది కాలం నుంచే ఇలాంటి స్వభావం కలిగిన వారుగా ఉన్నారు. వింతైన కోరికలు, మా ఆ యొక్క సొంత స్వభావం కాకుండా ఆ పరాయి వాళ్ళ స్వభావం కలిగిన వారుగా ఆ ప్రాంతమంతా కూడా, సొదొమ గొమొర్రా ప్రాంతమంతా కూడా బహుగా విస్తరించటం వలన, వ్యభిచారం అధికముగా ఉండటం వలన దేవాదేవుడు చెప్తున్నాడు లోతుతోటి, మరి నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు కాబట్టి అక్కడ లోతుని దేవుడు కాపాడుతూ ఉన్నాడు. నువ్వు అన్ని జనుల ఎదుట నివసిస్తున్న యెషయా గ్రంథంలో ఆరో అధ్యాయంలో యెషయా తెలియపరిచిన ప్రకారంగా, అయ్యో నేను అబద్ధములాడు అపవిత్రమైన పెదవులు కలిగిన ప్రజల మధ్య నివసిస్తున్నాను, అపవిత్రమైన పెదవులు కలిగిన వాడునని యెషయా యెషయా ఏ విధంగా అయితే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడినప్పుడు, ఆ దేవుని యొక్క అగ్నితోటి కాల్చబడినప్పుడు అతను ఒక గొప్ప ప్రవక్తగా మారి ఉన్నాడు. మరి ఇక్కడ సొదొమ గొమొర్రా పట్టణంలో అయితే మరి అపవిత్రమైన ప్రజలుగా ఉన్నారు, వ్యభిచారం చేస్తున్నారు, వారి యొక్క శరీరంను ఇతరుల యొక్క శరీరములుగా మార్చుకుంటున్నారు, అటువంటి స్వభావం తలంపులు కలిగిన వారుగా ఉన్నారు. ఇవన్నీ కూడా ఎందుకు ఉదాహరణగా యూదా తెలియపరుస్తున్నా అంటే, రహస్యంగా చొరబడిన వారు కొంతమంది ఉన్నారు. వారు ఆ దేనిపైన ఆసక్తి కలిగిన వారుగా ఉన్నారంట, కామము పైన, శరీర కోరికల పైన ఆశ కలిగిన వారుగా ఉన్నారు. కాబట్టి వారికి ముందుగానే తీర్పు తీర్చబడినది. చూడండి, నీతిమంతులు కలిగినటువంటి చాలామంది స్త్రీలను మరి పురుషులు మరి అత్యాచారం చేస్తున్నప్పుడు వారు ఎటువంటి పాపము చేయనప్పటికి కూడా బలాత్కారము చేత వారు దుఃఖంలో ఉండిపోతున్నారు, మరణిస్తున్నారు. అయితే ఈ యొక్క అత్యాచారము చేసిన వారికి దేవాదేవుడు ముందుగానే తీర్పు తీర్చి ఉన్నాడు. మరి ఈ లోకంలో చూసినట్లయితే ధర్నాలు చేస్తూ ఉంటారు, మాకు న్యాయము కావాలి అని. కానీ దేవాదేవుడు తెలియపరుస్తున్నాడు, ఎవరికైతే అన్యాయము జరిగిందో అన్యాయము చేస్తున్న వారికి దేవాదేవుడు ముందుగానే తీర్పు తీర్చి ఉన్నాడు. ఇక మరి సేవకులు, రహస్యంగా చొరబడిన వారు, మీ కుటుంబాల్లో మరి అనుకోని వ్యక్తి మీలో వచ్చినప్పుడు, చొరబడినప్పుడు ఆ వ్యక్తికి కుటుంబ సభ్యులందరూ కూడా ఆకర్షించబడతారు. అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు వారు మీలో చొరబడి మిమ్మల్ని నాశనము చేటుకు వారు ప్రవేశిస్తూ ఉంటారు. కాబట్టి వారికి ఎలాంటి వారు గ్రహించేవారుగా మీరందరూ కూడా ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును. సో చొరబడిన వారుగా ఉన్నారు. వారి దేవుని కృపను ఉపయోగించుకుంటూ కామతురత్వం పైన, మరి శరీర వాంఛలపైన, కోరికలపైన, ధనం పైన వారు ఉన్నారు. కాబట్టి వారికి ముందుగానే దేవుడు తీర్పు తీర్చిండు. ఎందుకంటే వారు దేవుని యొక్క నామమును విసర్జించినటువంటి వారు, భక్తిహీనత కలిగిన వారు, ఆ శరీర కోరికలపైన ఆసక్తి కలిగిన వారుగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ కూడా సొదొమ గొమొర్రా పట్టణంలో కూడా, ఇజ్రాయేల్ ప్రజలలో కూడా మరి వారి శరీర కోరికలకు ఆశ కలిగి దేవుని యొక్క ఆజ్ఞలను విడిచిపెట్టి, విశ్వాసమును దేవుని పైన విడిచిపెట్టి వారు భక్తిహీనతలైన వారుగా ఉండటం వలన దేవుడు భక్తిహీనతలను ప్రేమించేవాడు కాదు. దేవుడిని విసర్జించేవారిని దేవుడు ప్రేమించేవాడు కాదు. ఆయన యొక్క సన్నిధిలో అంటుకట్టబడిన వారిని ఆయన ప్రేమిస్తుంటాడు, భద్రపరుస్తుంటాడు. వాక్యము పైన ఒకటి రెండు మూడు వచనంలో తెలియపరిచిన ప్రకారముగా దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఇక్కడ వీరి యొక్క జీవితములు ఎలా ఉన్నాయి అంటే ప్రాముఖ్యమైన సంగతి మీకు తెలియపరచడం మరలా జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా, ఈ యొక్క సొదొమ గొమొర్రా పట్టణం అంతా కూడా నిర్జీవం అయిపోయినప్పుడు లోతు తన కుమార్తెలు ఇద్దరు కూడా మరి తన యొక్క తండ్రితో సైనించినట్లుగా ఆ తర్వాత ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయంలో తెలియపరచబడతా ఉంటుంది. అయితే అక్కడ మరి స్వాభావికమైన పురుషులు ఎవరు లేరు కాబట్టి మనం సంతానము కోసం మన తండ్రితో మరి శయనించమని చెప్పేసి అక్కడ ఆ యొక్క ఇద్దరు సహోదరులు కూడా తెలియపరచబడుతున్నారు. అక్కడ మానవులు ఎవరు కూడా లేరు. అక్కడ చుట్టుపక్కల పరిస్థితులు, ఆ మనుషులు, ఆ పాపపు జీవితములు, అబద్ధ పెదవులు కలిగినటువంటి అపవిత్రమైన పెదవులు కలిగిన జనముల మధ్య నివసించడం వలన ప్రవక్త అయినటువంటి యెషయా కూడా ఏం తెలియపరుస్తున్నాడు అంటే, నేను కూడా అపవిత్రవాడినైనాను, నేను కూడా నాశనం అయిపోతానని చెప్పి ఏ విధంగా అయితే అంటున్నాడో దానికంటే ముందుగా కూడా ఆ వీరు కూడా ఆ చుట్టుపక్కల ప్రాంతంలో స్థితిగతుల పరిస్థితులు చూసి మరి ఏది న్యాయమో ఏది అన్యాయమో తెలియని స్థితిలో వారు అటు రీతిగా ప్రవర్తించున్నారన్న విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటూ మరి ఇక మధ్యరాత్రికాల సమయంలో మరి యూదా తెలియపరుస్తున్నాడు. ఇక సొదొమ గొమొర్రా పట్టణం నుండి మరి దేవాదేవుడు ఆపత్కాలం వచ్చినప్పుడు, ఎవరికి ఆపత్కాలం వస్తుంది? ఆ పట్టణం అంతటి కూడా ఆపత్కాలమే. కానీ ఆ యొక్క దేవాదేవుడు ఆ పట్టణం నుంచి లోతుని తన కుటుంబాన్ని విడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఐగుప్తు దేశం నుంచి విడిపించబడిన ఇజ్రాయెల్ జనాంగమును కూడా దేవుడు కొంతమందిని నాశనం చేయలేదు. దేవుడు కొంతమందిని కాపాడాడు. నీతిమంతులని, యథార్థవంతులని, విశ్వాసులను కాపాడి ఉన్నాడు. ఈ యొక్క భక్తిహీనులు, దేవుని యొక్క నామను విసర్జించుతున్నవారు, భక్తిహీనత అయినటువంటి వారు, రహస్యంగా చొరబడిన వారికి దేవాదేవుడు ముందుగానే తెలియపరిచి ఉన్నాడు తీర్పు తీర్చబడినదని. ఈ సొదొమ గొమొర్రా పట్టణంకి ఏ విధంగా అయితే తీర్పు తీర్చి ఉన్నానో, ఏ విధంగా అయితే నాశనం చేసి ఉన్నానో, ఏ విధంగా ఇజ్రాయేల్ ప్రజలలో కొంతమంది అవిశ్వాసముగా విశ్వాసము సన్నగిల్లిన వారు ఉన్నారో వారందరూ కూడా నాశనం చేసి ఉన్నాం. కాబట్టి వీరిని బట్టి కూడా మీరు కలత చెందద్దు, దిగులు చెందద్దు, నేను వారికి తీర్పు తీర్చి ఉన్నాను, వేషధారులకు తీర్పు తీర్చి ఉన్నాను అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిచ్చిన ప్రకారముగా మరి దేవాదేవుడు ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణంలో ఏ విధంగా నాశనం చేశాడంట అండి చూద్దాం. అక్కడ ఏమని తెలియపరుస్తుందో, ఆ నిత్య అగ్నిదండన అనుభవించుచు దృష్టాంతముగా ఉంచబడెను. సో ఆకాశము నుండి వర్షం ఒక్కటే కాదు, అగ్ని, అగ్నితోటి గంధకములతోటి సొదొమ గొమొర్రాలు పట్టణంలో ఆ చుట్టుపక్కల ప్రాంతములన్నీ కూడా అగ్నితో కాల్చవేయబడినవి. నోవాహు దినములలో ఏ విధంగా అయితే దేవాదేవుడు జలప్రళయం ద్వారా మొత్తం నశింపచేసి ఉన్నాడో, అగ్నితో కూడా దేవాదేవుడు పట్టణములను దేశములను నశింప చేయగలిగినటువంటి దేవాదేవుడు. కాబట్టి రాబోయే రోజుల్లో అగ్ని ద్వారా కావచ్చు, జలము ద్వారా కావచ్చు, నీటి ద్వారా కావచ్చు, మరి ఎలాంటివైనా సరే మరి దేవునికి అసాధ్యమైనదంటూ ఏది లేదు. కాబట్టి మనము ఎంత యథార్థముగా, నీతిగా, భక్తిగా మనం ఉండాలో, మనం వింటున్నటువంటి బోధ ఏ విధముగా ఉన్నదో సరి చేసుకుంటూ ముందుకు సాగిపోతున్నప్పుడు దేవుడు నీ కుటుంబానికి, నీ చుట్టుపక్కల ప్రాంతంకి ఎన్ని ఆపదలు వచ్చినా దేవుడు ఆ ఆపదలోంచి నిన్ను తప్పిస్తాడు. ఆ ఆపదలో నిన్ను ఉంచడు. ఆ బలహీనమైన స్థితిలో నిన్ను ఉంచడు. ఆ పాపపు మనుషుల ఎదుట నిన్ను ఉంచడు. నువ్వు యథార్థముగా భక్తిగా ఉన్నప్పుడు దేవుని యొక్క సన్నిధిలో ఆయన యొక్క బిడ్డలుగా మీరందరూ కూడా వర్ధిల్తారని తెలియపరుస్తూ చెప్పడం కొద్ది మాటలను బట్టి ఎవరిని బట్టి తీర్పు తీర్చకుండా మనం ఎంత నమ్మకముగా దేవుని సన్నిధిలో సాగిపోతున్నాం. నేను నీతిమంతుడినే, నాకు ఎన్ని ఆపదలు వచ్చినా నా సర్వోన్నతుడు ఇజ్రాయేల్ని కాపాడువాడు కునుకుడనే మాటతోటి ధైర్యం తెచ్చుకుని ఆయన బలమును, శక్తిని, సామర్థ్యమును గ్రహించుకుని ఆయనకు అసాధ్యమైనదంటూ ఏది లేదని జ్ఞాపకం చేసుకుంటూ మీరందరూ కూడా ముందుకు సాగిపోవాలని తెలియపరుస్తూ, నీ చుట్టుపక్కల ప్రాంతంలో అంతా కూడా పాపముతో నిండి ఉన్నదేమో, దేవుడు అక్కడి నుంచి నిన్ను తప్పిస్తూ ఉంటాడు. అబద్ధికులని, వేషధారులని దేవుడు నాశనము చేస్తాడు తప్పకుండా. కాబట్టి మనం ఎంత యథార్థముగా ఉండాలో ఈ సొదొమ గొమొర్రాల పట్టణం నాశనం చూస్తూ ఇజ్రాయేల్ ప్రజలను కాపాడినటువంటి దేవాదేవుడే నశింపచేసి ఉన్నాడు. కాబట్టి మన అనేక మార్లు కాపాడి ఉన్నాడు, రక్షించి ఉన్నాడు. కాబట్టి మన విశ్వాసము సన్నగిల్లకుండా, బలహీనుడు కాకుండా దేవుని సన్నిధిలో యథార్థంగా, నీతిగా, భక్తిగా మన బలం, మన మన ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచుకుని ఫలించుకునే వారుగా మీరందరూ కూడా ఉండాలని తెలియపరుస్తూ చెప్పబడిన కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.